నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
అంగన్వాడీల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు అంగన్వాడీలకు తోడుగా నిలబడతాం. గూడూరులో సీఐటీయూ ఆధ్వర్యంలో చేపట్టిన అంగన్వాడీల సమ్మెకు జనసేన పార్టీ నాయకులు కోడుమూరు నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆగిపోగు రాంబాబు వెంకట్రాముడు జిందెరాములు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, అంగన్వాడీల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వారికి అన్ని విధాలుగా తోడుగా ఉండి వారి ఉద్యమంలో భాగస్వాములమవుతామని వారు తెలిపారు. కార్యక్రమంలో జనసేన గూడూరు నాయకులు ఎల్లప్ప, విజయ్ కుమార్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హెల్పర్లో న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కొరకు ఈ గూడూరు నగర పంచాయతీలో మా పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున మేము పూర్తి మద్దతు మీకు తెలియజేస్తున్నాము. ఈరోజు మా మిత్రులు సిఐటియు కార్యదర్శి మోహన్ గారు మరియు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ సభ్యులకు, వేదిక మీద ఉన్న జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సంబంధించిన న్యాయమైన డిమాండ్లు ఏమిటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో ఈ అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్కి ఒక సందేశము, అంటే ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేంటంటే, తెలంగాణ ప్రభుత్వం కన్నా మనం ఒక 1000 రూపాయలు ఎక్కువిస్తానని ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. 4.5, 9 సంవత్సర 9 నెలలు అవుతుంది. ఇంతవరకు గాను ఈ న్యాయమైన డిమాండ్లు వీళ్ళు కోరుతుంటే ఈ కోరికలను ఈ ముఖ్యమంత్రికి పట్టవని మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీ అంగన్వాడీ హెల్పర్లకు సంఘీభావం తెలపాలని ప్రతి నియోజకవర్గంలో మాకు ఆదేశాలు ఇవ్వడం ద్వారా ఈరోజు మేము ఈ గూడూరు నగర పంచాయతీలో మీకు మద్దతుగా ఇవ్వడానికి రావడం జరిగింది. నిజంగా ఈ అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్లు కానీ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలని, గర్భిణీ స్త్రీలని వాళ్ళకి మౌలిక పౌష్టిక ఆహారం అందించడంలో ముఖ్య పాత్ర వహించేది.
వీరితో వెట్టి చాకిరీ చేపించుకుంటూ నిన్ననే చూశాము, గ్రామ వాలంటీర్లకి 750 రూపాయలు పెంచాడంట. మరి పింఛన్ కూడా వచ్చేసి 250 అంటే 3000 రూపాయలు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ అంగన్వాడీ సమస్యలు ఏం తెలుసని మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాము. మేము ఒకటే చెప్తున్నాము, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వీటి పరిష్కార మార్గం చూపకపోతే రాబోయే 2024 సంవత్సరంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వం వస్తుందని మేము మీకు బలంగా విశ్వాసంగా చెప్తున్నాము. మా పవన్ కళ్యాణ్ గారు కూడా మీ సమస్యలను తెలియజేస్తామని వేదిక ద్వారా తెలియజేస్తున్నాము. ఈరోజు సుప్రీం గైడ్లైన్స్ ప్రకారము గ్రాడ్యుటీ అంటే బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్ వీళ్ళకి ఒక 5 లక్షల రూపాయలు ఆ సుప్రీంకోర్టు సూచన మేరకు కూడా ఈ ప్రభుత్వము ఏ విధంగా కూడా పట్టించుకోవడం లేదు. కావున వీళ్ళకి కనీస వేతనము అప్రాక్సిమేట్లీ ఒక 26,000 రూపాయలు ఇవ్వాలని ఆ సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇస్తే ఈ ప్రభుత్వానికి పట్టకుండా, వాళ్ళకు ఉన్న సమస్యలు పట్టించుకోకుండా ఈ విధంగా చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో మేము అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ మీరు ఏ సమ్మె కానీ దీక్ష కానీ చేస్తే మేము పూర్తి మద్దతు తెలుస్తూ మీకు మా జనసేన పార్టీ తరఫున అండగా ఉంటామని మేము మరి ముఖ్యంగా తెలియజేస్తున్నాము. ఈ రోజుల్లో నిన్ననే చూసాం, ఇక్కడికి కోడుమూరు శాసనసభ్యులు వచ్చారు. అంటే ఆయనకి మీరు ఒక మెమరాండం వేయకపోతే, ఆయన నిలదీస్తే మేము చెప్తున్నాము ప్రభుత్వానికి, అక్కడున్న పెద్దలు చెప్తున్నాము అంటున్నాడు. మరి ఇక్కడ ఉండే సమన్వయకర్త హర్షవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, ఆయన అన్న మాటల్లో ఒక నెల 2 నెలల్లో చేస్తామని చెప్తున్నారు. అయ్యా, మీరు నిజంగా ప్రభుత్వంలో ఉండే ప్రజాప్రతినిధులు కానీ అధికారంలో ఉండే అధికారులు కానీ ఒకటే తెలియజేస్తున్నాం, ఈ సమస్య పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో సిఐటి అనుబంధ సంస్థలతో, అంగన్వాడీ టీచర్స్తో, హెల్పర్స్తో మేము ఈ కార్యక్రమంలో, ఉధృత కార్యక్రమంలో పాలు పంచుకుంటామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వానికి అంటే నిన్న బర్త్డే సందర్భంగా, జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా అప్రాక్సిమేట్లీ ఒక 100 కోట్లు బర్త్డే సందర్భంగా ఖర్చు చేస్తున్నారు. నేను ఒకటే తెలియజేస్తున్నా ఈ వేదిక ద్వారా, మీరు బడ్జెట్ లేదని మీ బర్త్డే సందర్భంగా 100 కోట్లు ఎలా ఏ విధంగా మీరు ఖర్చు చేస్తారని ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా.
నిన్ననే చూశాను నేను రాత్రి 8:30 అప్పుడు మీకు సంబంధించిన మంత్రివర్యులు ఉషశ్రీ గారు, మేము తెలంగాణ కన్నా ఒక 1000 రూపాయలు అదనంగా ఇస్తున్నాము, మీరు సమ్మె విరమింప చేయాలని చెప్పేసి అంటున్నారు. అమ్మా, మీరు జగన్మోహన్ రెడ్డితోని వీళ్ళు చేసే వెట్టి చాకరికి తెలియజేస్తే అప్పుడు బాగుంటుంది. మీరు మంత్రి అయినంత మాత్రాన సమ్మె ఎట్లా విరమింపజేస్తారమ్మా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో మా పార్టీ తరఫున మీకు పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సిఐటి అనుబంధ సంస్థలకి, అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్లకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై జనసేన, జై హింద్.